ప్రకాశం డిస్టిక్ అద్దంకిలో కాకానిపాలెం చెన్నుపాటి వీరాంజనేయులు గారి ఇంట్లో ఇప్పుడే two seater sofa cum bed lounger with storage మరి దాంతోపాటు three seater recliner sofa delivery ఇవ్వడం జరిగింది. ఒకసారి కనుక గమనిస్తే ఇదిగోండి, ఇది హాల్. ఈ హాల్లో ఉన్నటువంటి గ్రే కలర్ తో చూసినటువంటి మీరు టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. దీనికి క్వైట్ ఆపోజిట్ గా ఉన్నటువంటి ఇక్కడ స్పేస్ లో కూర్చోవచ్చు. టూ పర్సన్స్ కాలు చాపుకుని కూర్చునేందుకు కంఫర్టబుల్ గా ఉంటుంది. పర్సన్స్ కంఫర్టబుల్ గా కాలు చాపుకుని కూర్చోవచ్చు. ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే మోర్ కంఫర్ట్. గంటల పాటు టీవీలో మూవీ చూడొచ్చు. మెడ నొప్పి రాకుండా ఈ హెడ్ రెస్ట్ అనేది చాలా దోహదపడుతుంది కంఫర్టబుల్ గా. దాంతోపాటు స్టోరేజ్ ఆప్షన్, ఈ హ్యాండిల్లో ఏదైనా స్టోర్ చేసుకునే ఆప్షన్ అనేది ఉంది. చిన్న చిన్న వస్తువులు ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు మోర్ కంఫర్ట్ అనమాట లాంజర్. ఈ హెడ్ రెస్ట్ ఇంకా ఓపెన్ చేసుకుంటే మనకి ఇంకా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇందులో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది గమనించగలరు. చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్ లో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఏదన్నా స్టోర్ చేసుకోవచ్చు. బెడ్షీట్స్ కానీ పిల్లోస్ కానీ బుక్స్ కానీ పేపర్స్ కానీ స్టోరేజ్ ఆప్షన్ చూసారు కదా. ఈ త్రీ సీటర్ రెక్లైనర్ మోడల్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా రిలాక్స్డ్ గా కూర్చొని టీవీ చూడొచ్చు. త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా టీవీ చూసేందుకు వీలుగా ఈ వ్యూ కూడా బాగుంటుంది కంఫర్టబుల్ గా. ఇక్కడ ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.